హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడే చిన్నాన్న అయితే నేను వదిలిపెట్టేసినాను, పెద్ద ఆయన నేను స్కూల్కి వెళ్తున్నాం అనమాట. సన్నగా జల్లు పడుతుంది. ఇప్పుడు ఈరోజు రావడమే లేట్ అయింది. అయితే ఇప్పుడు 10:30 అయింది. ఈ పాటికి ఆల్మోస్ట్ సగం టిఫిన్ అయితే అయిపోయింది. ఈరోజు ఏంటంటే పార్సిల్ ఎక్కువైపోయింది, అందుకే వాటర్ తక్కువ అయిపోయింది. వర్షంకి అంతగా ఎవరు ఇక్కడ నించొని తినట్లేదు, అందరూ పార్సిల్ ఎక్కువ తీసుకున్నారనమాట. చూద్దాము అసలు ఎంత అయిపోయిందో అని చూడండి. అయితే నేను లేట్ పెట్టినా సరే ఒకరోజు తొందరగా అయిపోతుంది, ఒకరోజు ఎర్లీగా పెట్టినా సరే లేట్ అవుతుంది. ఇక్కడ టమాటా చట్నీ, ఇక్కడ వచ్చేసి బోండా. చెప్పా కదా ఆల్మోస్ట్ హాఫ్ వరకు అయితే అయిపోయింది, ఇంకా ఉంది. టైం వచ్చేసి 10:30 అయింది. ఇడ్లీ అయితే కొంచెమే మిగిలింది, ఎక్కువ అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి చట్నీ ఇంతే ఉంది, చట్నీ కూడా. ఇక అయిపోతే ఇంటికి వెళ్ళిపోవడమే. చూసినారా? అయితే మనలో ఎవరైనా అంటే మనీ కోసం ఇబ్బంది పడుతుంటే నేను చెప్పేది ఏంటంటే, స్మార్ట్ వర్క్ అయితే అది నేను చెప్పలేను, కానీ హార్డ్ వర్క్ నమ్ముకుంటే మాత్రం అస్సలు ఫెయిల్ అవ్వరు. అది ఎగ్జాంపుల్ నేనే. మా హస్బెండ్ జాబ్ ఉంది, మంచి జాబు, కాకపోతే నా ఇంట్రెస్ట్ తోటి చేయాలి అనేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటాను అనమాట. ఇంతకుముందు అయితే వేరే చేసేదాన్ని, అయితే ఇంకా అది ఆపేసినాను. మిర్రర్లో నేను చూసుకుంటున్నా, నా మీద నాకు ఎక్కువ రెడీ అవ్వడం అంటే ఇష్టం ఉండదు. ఇక ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకొని 3:30కి బాబుని తీసుకోవాలి, బాబుని పిక్ చేసుకోవడానికి వచ్చిన అనమాట. ఇప్పటి వరకు అయితే ఎవ్వరు లేకుండే పేరెంట్స్. ఇక టైం ప్రకారం అందరు వచ్చేసి ఎవరి పిల్లల్ని అయితే ఈ స్కూల్కి చాలా పెద్దది, కానీ వ్యాను లేకపోతే బస్సు ఫెసిలిటీస్ లేదండి. అందరూ పేరెంట్సే పిక్ చేసుకోవాలి, తీసుకెళ్ళాలి, మళ్ళీ తెచ్చుకోవాలి, లేదు అంటే ఆటోలు మాట్లాడుకోవాలి. అయితే నేను జాయిన్ చేసినప్పటి నుంచి ఇంతవరకు మా బాబుని ఆటోలో పంపలేదు, నేనే వదులుకుంటున్నా, లేదంటే మా వారు ఇద్దరులో ఎవరొకరు వదులుతున్నాము. అయితే ఈరోజు మార్నింగ్ నిన్న ఏం చెప్పారంటే మా ఆయన జొన్న రొట్టె పప్పు చేయమన్నారు. మార్నింగ్ అయితే జొన్న రొట్టె పప్పు చేస్తున్నా. నేను చేసే టిఫిన్ అయితే అన్నీ అయిపోతున్నాయి. అట్లే ఇంక అడిగారు కదా అని చెప్పేసి జొన్న రొట్టె చేస్తున్నా అనమాట. ఇంతకుముందు అయితే ఎక్కువ చేసేదాన్ని, ఈ మధ్యన తక్కువ తక్కువ చేసినాను, అసలు చేయట్లేదు 6 మంత్స్ నుంచి. ఇంతకుముందు అయితే డైలీ డే బై డే అయితే చేసేదాన్ని. ఈ మధ్యన చేయక ఇదే ఫస్ట్ కాబట్టి అంత బాగా రావట్లేదు. ఫోన్లే తిన్నారు ఏదో ఒకటి అన్నట్టు. కాకపోతే ఆయనకి రోజు దోశ, ఇడ్లీ, బోండా ఇవి పెట్టి పెట్టి ఆయనకి ఇష్టం లేదనమాట. ఇంట్లో చేసింటివి ఎవరికైనా డైలీ ఓకే 4-5 రకాలు ఉన్నా కూడా ఇష్టపడట్లే. పిల్లలైతే తింటున్నారు, ఒకరోజు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు ఒకటి లాగా. ఇక్కడ చూపించినారా అయితే పిల్లలకి బాక్స్ పెడదామనేసి అన్నం అయితే వండేసినాను. ఇక్కడ బోండా అయిపోయింది, అలాగే ఇడ్లీ రెండు అయితే చేయడం అయిపోయినాయి. ఊతప్ప కూడా చేసా, అది ప్యాక్లో ఒక కవర్లో ఉన్నాయి. ఇంకా రొట్టె అయితే మా ఆయనకి చేసిస్తున్నాను అనమాట.
డైలీ హాఫ్ చెక్క లెమన్లో ఒక లీటర్, ఒక సారీ హాఫ్ లీటర్ వాటర్ అయితే తాగుతారు. అయితే అవి అయితే మార్నింగ్ ఆయన లేయంగానే ఇచ్చేస్తాను అనమాట. ఇది మళ్ళీ రోజు నేను మళ్ళీ ఇక్కడ స్టార్ట్ చేశాను అనమాట టిఫిన్స్. చూసారా కింద మొత్తం బురద బురదగా ఉంది, అందుకే నేను ఎక్కువ క్వాంటిటీ చేయలేదు ఈరోజు, తక్కువ చేశాను. అయితే ఈవినింగ్ ఇంటికి వెళ్ళిన తర్వాత మా హస్బెండ్ ఏం చేశారు, ఫిష్ అలాగే చికెన్ అయితే ఆర్డర్ చేసినాను అనమాట పిల్లల కోసం, ఆయన కోసం. నేనైతే ఫిష్ తినను, చికెన్ తినను. ఇది చేసింది అయితే నేనే. కర్రీ చేస్తా, మళ్ళీ ఫ్రై చేస్తా, ఏమన్నా చేస్తా, కానీ అదైతే ఉప్పు కూడా చూడను. మాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయితే లేదు. నేను వెజిటేరియన్, మా పిల్లలు మా వారు నాన్ వెజిటేరియన్. ఇంతకుముందు చెప్పాను కదా, ఇంటి దగ్గర ఉట్టిగా ఖాళీగా అయితే అస్సలు కూర్చోను. ఇంతకుముందు టైలరింగ్ చేసేదాన్ని, ఆ టైలరింగ్ ఆపేసాను కొద్ది రోజులు. అయితే ఇక్కడ లేస్ మిగిలితే ఆ లేస్ని బాటిల్స్కి ఇట్లా ఇట్లా పెట్టేసిన అనమాట. చూసారా? అయితే ఇది ఎక్కువ ఖర్చేమి కాదు, ఇంట్లో పెయింట్ మిగిలి ఉండే అట్లే లేసు మిగిలి ఉంటే అవి ఇట్లా మళ్ళీ దాంట్లోకి వేసుకోండి అటాచ్ చేసి ఇది బాల్కనీలో అయినా మనం పెట్టుకోవచ్చు. ఇది మళ్ళీ రోజు మార్నింగు ఇక్కడైతే పిండి రెడీగా ఉన్నాయి, దోశ పిండి అలాగే దోశ అయితే వేస్తున్నా. ఇది చూసారా? అదే ఇంటి దగ్గర అయితే అస్సలు ఖాళీగా ఉండను. నా మీద నాకు అంతగా రెడీ అవ్వడం అంటే ఇష్టం ఉండదు, కానీ ఇలాంటి ఏదో ఒక చేయడానికైతే చాలా ఇష్టము.
ఉండు, ఇంకా ఆగు ఆగు
అయితే ఇవన్నీ చేస్తే ఏమంత యూజ్ లేదని చెప్పేసి టిఫిన్స్ స్టార్ట్ చేశాను.
ఆగురా. కొంచెం సేపు ఆగు.
ఇష్టంతో స్టార్ట్ చేశాను. ఇన్కమ్ పెరిగింది, అలాగే పనులు పెరిగినాయి, హ్యాపీ, ప్రాబ్లం ఏం లేదు.
నువ్వు జరుగు, నువ్వు జరుగు, మాడిపోతుంది.
అయితే ఇక పనులు ఎక్కువైపోయినాయి రోజు రోజుకి, అసలు రెస్టే దొరకట్లేదు. మధ్యాహ్నం కొంచెం సేపు అటు పడుకుంటే ఇటు టైం అయిపోతుంది పిల్లల్ని తీసుకురావడం. కాకపోతే ఒకరోజు మా హస్బెండ్ చూసుకుంటున్నారు. ఆయనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అయిన రోజు, పని తక్కువ ఉన్న రోజు ఆయనే వెళ్ళి తెస్తారు, లేదంటే ఇక నేనే వెళ్ళి తీసుకొస్తాను అనమాట.
ఇటు చూడు చిన్న మనకి
ఇట్లుంటుంది. ఇదో మా చిన్నోడు రెడీ అయిపోతున్నాడు, అందే చెప్తున్నాడు చూడండి,
ఇటు సే హాయ్.
హాయ్ చెప్తున్నాడు. అట్లే వన్ బై వన్ ఏదో ఒకటి ఇద్దరం పనులను ఏదో ఒకటి ఇట్లా చేస్తూ ఉంటాం, ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఉంటాం అన్నమాట. మేము ఇల్లు తీసుకున్నప్పుడు కూడా ఒకటికి 2 సార్లు మేము పేపర్లో రాసుకొని, ఏది ఇల్లు కొనేటప్పుడు ఒకటికి 2 4 ఇల్లు చూజ్ చేసుకొని దాంతో 2 సెలెక్ట్ చేసుకొని రెండిట్లో ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయి, ఏమేం లేవు, ఈ ఇంట్లో ఇది స్పెషాలిటీస్ ఉన్నాయి. ఒక ఇంటికైతే కాస్ట్ ఎక్కువ ఉండే కానీ లిఫ్టు అవి అన్నీ బాగుండే. ఒక ఇంటికైతే కింద ప్లేస్ ఎక్కువ వచ్చేది. ఇండ్లు అంటే అపార్ట్మెంట్లో తీసుకున్నాం అనమాట.
ప్లేస్ ఎక్కువ వచ్చేది. మేమిద్దరం మాట్లాడుకొని రెండింటిని ఒక పేపర్ మీద రెండు, ఈ ఇంట్లో అయితే ఇంత ఇలా వచ్చేస్తుంది, దీనికి ఇంత వాల్యూ వస్తుంది, రేపు పొద్దున అమ్మినా ఈ ఇంటికైతే తక్కువ వాల్యూ వస్తుంది, కానీ ఫెసిలిటీస్ మంచిగా ఉన్నాయి. ఇట్లా ఇట్లా రెండు డివైడ్గా రాసుకొని ఇద్దరు ఒక అండర్స్టాండింగ్లో ఏదైనా చేస్తామన్నమాట. మా హస్బెండ్ అయితే ఇలాంటి విషయాలకు చాలా సపోర్ట్ చేస్తారు. చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా అంతే, నేను అసలు ఇంట్లో పనులకైతే బద్ధకం, కానీ ఏదైనా చేయాలి అంటే చాలా ఇష్టం, ఇంట్రెస్ట్. మా అమ్మ అప్పుడు మా అమ్మ సపోర్ట్ చేసేది. మనుషులు ఎవరు దొరకట్లేదు అనేసి చిన్నప్పుడు 7th 6th చదివేటప్పుడే మా అమ్మ నేను కలిసి 2 ఎకరాల పొలంకి, నార్మల్ పొలం కాదు వరి పొలంకి ఇది పురుగుల మందు కొట్టినామన్నమాట. అంత స్ట్రాంగ్. ఇప్పుడు మా పిల్లలు కూడా అంతే స్ట్రాంగ్గా ఉన్నారు అన్నమాట. అంతే, వాళ్ళైతే దేనికి భయపడరు అంతగా. ఆల్మోస్ట్ నాకు కూడా భయపడరు అనుకోండి, అట్లుంటుంది. అయితే మా టిఫిన్ బాగుంటుంది, అందరూ అదే చెప్తారు. ఒకసారి తిని మళ్ళీ రిపీటెడ్గా తీసుకెళ్తారు, లేదంటే తింటారు. ఆ దారిలో వెళ్తే మాత్రం తిని వచ్చినా సరే ఒక ప్లేట్ అయినా తింటారంట, అదే చెప్తారు. ఇది చూడండి. అయితే ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇంకా అసలు లేట్ చేయకండి, మంచిగానే ఇన్కమ్ వస్తుంది. అలాగే ఇన్వెస్ట్మెంట్ కూడా తక్కువ కాబట్టి ఎవరైనా స్టార్ట్ చేయొచ్చు. నేనైతే చెప్పగలను డేర్గా, ఎందుకంటే 500 అంటే ఈ రోజుల్లో పెద్ద విషయమేం కాదు. వస్తే లాభం మంచిగానే వస్తుంది. చూసారా, ఇది మనీ ఎందుకు చూపిస్తున్నా అంటే మీలో ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching. Bye bye.